Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి నాలుగు పర్సెంట్ డిఏని విడుదల చేస్తూ కేంద్ర కేబినెట్ ఇటీవల ఒక నిర్ణయం తీసుకుంది. డిఏ ఇవ్వటం కూడా పెద్ద వీడియోనా సార్ అనుకోవద్దు, ఎందుకంటే ఈసారి డిఏ ఫోర్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి పెంచినప్పుడు ఏడో వేతన సవరణ సంఘం తరువాత వాళ్ళకు వచ్చిన డిఏ యాభై శాతానికి యాభై పాయింట్లకి చేరుకుంది. ఈ యాభై పాయింట్లకి చేరుకోవటంలో ఉన్న మతలబ్ ఏంటంటే, గతంలో ఐదవ వేతన సవరణ సంఘం ఎప్పుడైనా డిఏ పర్సంటేజీ యాభై పాయింట్లకి చేరితే దాన్ని డియర్నెస్ పేగా సపరేట్గా పెట్టి, లేదా మూల వేతనంలో కలపటము, దాన్ని సపరేట్గా డియర్నెస్ పేగా ట్రీట్ చేయటము, దాని మీద మళ్ళీ అన్ని అలవెన్సులు పెన్షనరీ బెనిఫిట్స్ కూడా అలవెన్స్ ఇవ్వటం చేసేది. ఫిఫ్త్ పే కమిషన్ దీనికి సంబంధించిన ఉత్తర్వులని సిఫార్సు ఫిఫ్త్ పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఇరవై ఏడు రెండు రెండు వేల నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పాయింట్స్కి చేరంగానే ఆటోమేటిక్గా మిగతావన్నీ రివిజన్ అయిపోతాయి, సపరేట్గా మళ్ళీ అనుమతి అవసరం లేదు అని చెప్పి ఒక ఉత్తర్వు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చింది. వాళ్ళ పెన్షనర్ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వివిధ డిపార్ట్మెంట్లలో ఉంటున్నారని, అరవై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల పెన్షనర్లు ఉన్నారు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అని చెప్పి ఒక అంచనా. అయితే ఫిఫ్త్ పే కమిషన్ అమలు చేసిన ఈ ఇరవై ఏడు రెండు రెండు వేల నాలుగు నాటి ఉత్తర్వులు సిక్స్త్ పే కమిషను తన రిఫార్సులలో అట్లా ఏం చేయాల్సిన అవసరం లేదు, యాభై పాయింట్లు డిఏ చేరినప్పుడు మీరు ఆటోమేటిక్గా కలపాలి అన్న ప్రతిపాదన తప్పు అని చెప్పి రెండు వేల నాలుగులో ఇచ్చిన ఉత్తర్వులని ఆరో వేతన సంఘం కొట్టేసింది. అయితే ఏడో వేతన సవరణ సంఘం యాభై పాయింట్లు డిఏ చేరినప్పుడు గ్రాట్యుటీ ఏదైతే ఇప్పుడు డిసిఆర్జీ మనం రిటైర్ అయినప్పుడు ఇచ్చే గ్రాట్యుటీ ఉందో ఆ గ్రాట్యుటీ ఇరవై లక్షలు మ్యాక్సిమం ఉంది, పది లక్షలు ఉండేది, దాన్ని ఇరవై లక్షలు చేశారు. అది బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు కూడా వర్తింపజేశారు.
అయితే ఆటోమేటిక్గా ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిసిఆర్జీ పెరగాలి అని చెప్పి, అంటే ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు అవుతుంది అనమాట. అలాగే హెచ్ఆర్ఏ వాళ్ళకి ట్వంటీ ఫోర్ పర్సెంట్ అట్లా తగ్గించారు. అంతకుముందున్న సిక్స్త్ పే కమిషన్ ఇచ్చిన thirty percent, twenty percent, ten percent ఉన్న హెచ్ఆర్ఏలు ఏడో వేతన సవరణంగా బేసిల్ బేసిక్స్ మార్చిన తర్వాత ఇరవై నాలుగు పన్ అట్లా తగ్గించింది. ఇవి డిఏ ఫిఫ్టీ పాయింట్స్ చేరిన తర్వాత హెచ్ఆర్ఏ ఒకటి, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఒకటి, డ్రెస్ అలవెన్స్ ఒకటి, సరే గ్రాట్యుటీ ఇప్పుడే చెప్పాను, children education allowance, hostel subsidy, child care allowance for డిజబిలిటీకి ఇచ్చేవి, ఇవి అలవెన్స్లు ఆటోమేటిక్గా పెరుగుతాయి అని చెప్పారు అప్పుడు ఏడో వేతన సవరణ. ఇప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ ఆంగ్ల పత్రికలలో ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. ఏమని? మేము సపరేట్గా మళ్ళీ అప్రూవ్ అయ్యేదాకా ఫిఫ్టీ పాయింట్స్ చేరినాయి కదా అని ఏ డిపార్ట్మెంట్ కూడా ఆటోమేటిక్ అనే ఆర్డర్ ఇవ్వద్దు. ఎందుకు ఆర్డర్ ఇవ్వద్దు అని అంటే ఆటోమేటిక్ కాదు, మళ్ళీ దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి ఏదన్నా ఏది చెయ్యాలన్నా అని ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. అంటే డిసిఆర్జీ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఇరవై లక్షలను ఇరవై ఐదు లక్షలకి పెంచుతా కొన్ని డిపార్ట్మెంట్లకు వాళ్ళకు వాళ్ళే ఈ సిఫార్సు ఉంది కదా అని అనుకోకుండా ముందే క్లారిఫికేషన్ ఏమిచ్చింది, అట్లా పెంచడానికి లేదు, కేంద్ర ప్రభుత్వం ఆమోదించి తర్వాతనే మీరు అమలు చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. అంటే ఏడవ వేతన సవరణ సవరణ సంఘం చేసిన సిఫార్సులలో కొన్ని ఆమోదించారు, కొన్ని తిరస్కరించారు, కొన్నిటి మీద ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉన్న వాటిలో ఈ డిసిఆర్జీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలవెన్సులు కొన్ని హెచ్ఆర్ఏ ట్వంటీ ఫోర్ ఉన్నది థర్టీ అవుతుంది. అట్లా కొన్ని అలవెన్సులు మార్పులని ఎస్ అనకుండా దాన్ని నో అనకుండా అట్లా పక్కన పెట్టారు. మనకు మిగతా ఉత్తర్వులన్నీ వచ్చినాయి కదా, ఈ ఉత్తర్వు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అన్న దాంట్లో సీక్రెట్ ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఏమని, ఆటోమేటిక్గా ఫిఫ్టీ పాయింట్స్కి చేరంగానే ఈ అలవెన్సుల పెంపు, డిసిఆర్జీ పెంపు ఇవి వస్తాయని మీరు అనుకోవద్దు, ఇది ఆటోమేటిక్ కాదు, కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తర్వాతనే ఇవి వస్తాయి అని చెప్పి చెప్పారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వచ్చేది మనకెందుకు అని అంటే డిసిఆర్జీ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి పెరిగితే మనకు ఒకవేళ వేతన సవరణ ఆశపడదాం, ఆశపడడంలో తప్పు లేదు కదా. మనకు ఒకవేళ వేతన సవరణ జరిగితే కొత్త పే స్కేల్స్ మీద అరియర్స్ ఇవ్వకపోయినా పెన్షనరీ బెనిఫిట్స్లో ఏదన్నా మార్పులు వస్తాయా? ఎగ్జిక్యూటివ్లలో చాలామందికి మ్యాక్సిమం ట్వంటీ ల్యాక్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది ట్వంటీ ఫైవ్ అయితే ఏ తేదీ నుంచి అవుతుంది, ఎప్పటి నుంచి అవుతుంది, మనకెట్లా వర్తిస్తుంది అనేది వేరే సంగతి. మీ మార్పు మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒకవేళ డిసిఆర్జీ అయితే కంపల్సరీగా దాన్ని బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు కూడా అమలయ్యేలాగా జరుగుతుంది. ఇంతకుముందు ఆటోమేటిక్గా చేశారు కాబట్టి. ఒక్క మినిమం పెన్షన్ తొమ్మిది వేలు అనేది అట్లా ఒకటో రెండో ఉత్తర్వులు తప్ప మిగతావన్నీ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చినవి మనకు కూడా అమలు చేశారు కాబట్టి ఇది ఫిఫ్టీ పాయింట్స్ చేరినాయి కదా, చేరినప్పుడు ఏమేం మారుతాయి అని ఒక మిత్రుడు ఎవరో నాకు షేర్ చేస్తే ఇంకొక మిత్రుడు ఎవరో షేర్ చేశారు, కాదు సార్ వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు అని ఒక ఆంధ్ర పత్రి ఆంగ్ల పత్రికలో వచ్చిన స్టేట్మెంట్ని పంపించారు. కాబట్టి ఇది జనాలకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులది అయినా మనకు కూడా డీసీఆర్జీ పెరిగితే వచ్చే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి ఈ సమాచారం చెప్తున్నాను. ధన్యవాదాలు.